ఎందుకే మధ్యలో మీరు?
Sir, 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 ఏమండి?
మీరు అటెండెంట్సా? ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే వచ్చారు. ఇన్ఫెక్షన్ వెంటనే తీసుకున్నారా? అది సమయం పట్టిందా? ఎంతసేపు పట్టింది? వెంటనే అయిపోయిందా? ఏం చెప్పారు డాక్టర్లు?
పైకి ఎత్తుకుంది. కొంచెం వెనక్కి చాలు.
టైఫాయిడ్.
కొంచెం వెనక్కి సార్, ప్లీజ్. సార్ కనబడట్లేదు.
20 ఉన్నారు సార్. 19 బెడ్ ఆక్యుపెన్సీ సార్. కేసు వేరే చిన్నపిల్లలు అయితే ఎస్ఎన్సీలో 19. అన్ని రకాలు ఉన్నాయి సార్. ఫీవర్, మలేరియా, థాలసీమియాస్, బ్రాంకోనిమోనియాస్, అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సార్. అన్ని రకాలు మనకి రంపచోడవరం సికిల్ సెల్, ట్రైబల్ నుంచి వస్తుంది.
Rajamahendravaram is such a prestigious town, traditional town. I'm here in this GGS to the situation. Take first hand information about the deficiencies or diagnostic equipments, or gaps and bottlenecks, so that we can take corrective measures and fill those gaps. But going by the list, the superintendent has given me a long list of issues which push me into depression. Of course, I'm saying it in lighter way. ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చేసి అన్ని కొరతలే చూపిస్తున్నారు. But it's really astonishing. సరే, ఇవన్నీ ఉన్నాయి సరే, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ డిఫరెన్సెస్ ఉంటాయి, గ్యాప్స్ ఉంటాయి, కానీ really astonishing to see that there are 180 vacancies out of 304. More particularly, 88 out of 95 specialist.
That means there is a gap of 92%, deficiency of 92%, which is really alarming. కానీ ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా మేము పనిచేస్తున్నారు. 350 బెడెడ్ హాస్పిటల్లో ఫంక్షనల్ బెడ్స్ 350 ఉంటే double the number of sanction 350 ఉంటే double the number of functional beds ఉండాలి. ఓపీ లోడ్ ఎంత ఉంది. ఈ నేపథ్యంలో కూడా మీరు అందరూ పనిచేస్తున్నారు. మీ అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు. వైద్యో నారాయణ హరి అనేవారు. డాక్టర్ దేవుళ్ళతో సమానంగా, అంటే వైట్ కోట్ వేసుకుని పోయే దేవుళ్ళలాగా చూసేవాళ్ళు. అయితే కాలక్రమేణా నేను మా చిన్నప్పుడంతా డాక్టర్ అంటే తెలియదు, పరిచయం లేదు, పోతుంటే ఎవరో డాక్టర్ కనిపిస్తే నమస్కారం పెట్టేవాళ్ళం. అయితే నిలిపేది కాబట్టి అటువంటి వైద్య వృత్తిని ఎంచుకున్న మీరందరూ కూడా అదే అంకిత భావం తెలుసు మీకు ఇక్కడ ఏం చేయాలనేది, అదే అంకిత భావంతో అదే సేవాభావంతో. అయితే పరిమితులు లోబడి కూడా మీరు పనిచేస్తున్నారు. ఇటువంటి అనేక పరిమితులు నేను అన్ని సవ్యంగా జరుగుతున్నాయని నేను చెప్పట్లా, మిమ్మల్ని అన్ని తప్పు పట్టట్లా. కానీ కొన్ని పరిస్థితుల్లో మనకు తెలిసి జరుగుతున్నప్పుడు మాత్రం వాటిని, Superintendent was very honest that she did her best to control corruption, but she could not do it 100%. అవకాశం లేకుండా ఏంటంటే అలవాటు పడిపోయినారు కొన్ని సంవత్సరాలుగా. కొన్ని సంవత్సరాలు వాటిలో మార్పు తీసుకురావాల్సి ఉంది. చిన్న చిన్న విషయాలు చాలా కంప్లైంట్. నేను వస్తుంటే తెలిసిపోయింది కదా మంత్రి వస్తున్నా అని, ఇవాళ ఒక పేపర్ ఇంత పెద్దగా రాశారు, అమాత్య ఈ సమస్యలు ఇవి అని చెప్పి. ఆ ముందు ఆ సమస్యలు చూసి వస్తే మళ్ళీ మీరు ఇచ్చిన సమస్యలు ఉన్నాయి. సమస్యలు తీర్చాలని తెలుసుకోవడం కోసమే వచ్చాం. ఏ ఇబ్బందులు ఉన్నాయి, కొరతలు ఏమున్నాయి తెలుసుకోవడం కోసమే వచ్చాం. తెలిస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది రేడియాలజిస్ట్ లేరని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది న్యూరాలజిస్ట్ ఉన్న రేడియాలజిస్ట్ లేరు, రేడియాలజిస్ట్ ఉన్న ఎక్విప్మెంట్ లేదు అనే విషయం, న్యూరాలజిస్ట్ ఉన్న ఎక్విప్మెంట్ లేదు. నాకు తెలిసి who is Doctor Kennedy? Kennedy గారు.
బాబు, వెళ్తారు, వెళ్తారు. అనూప్ భాయ్, వాళ్ళని కొంచెం ఇలా జరగమనండి అనూప్ గారు.
అందరికీ నమస్కారం అండి. On behalf of Government Teaching General, our Vasu sir, Battula sir, and then our Chowdary sir, and then ఆహ్వానం అండి. మా డాక్టర్లు అందరూ ఇందులో ఈ రివ్యూ మీటింగ్లో నుండి మా కోసం where we are providing services under radiology, X-ray services being given from Krishna Diagnostics. Again, it's an MOU. We do have a state of art CT radiology under CT services. And sometimes we are, and later we have super specialities which were sanctioned in the month of January 2024. 7 branches were allotted to our hospital, but only 4 branches faculty have come to our hospital, sir, like surgical oncology and then radiation oncology and neurosurgery. Although we have good number of doctors, but because we don't have the equipment to do surgery, some of the cases are referred to Kakinada. We urge our required for our hospital, sir. And we do have other services like center is there, sir. DISE is there, early childhood and is we have deputed one, requested one diseases mainly, and in pediatric.
Regarding construction activities, existing హాస్పిటల్లో ఎంసీహెచ్ కానివ్వండి, ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ కానివ్వండి, అన్నీ ఇక్కడ ఏదైతే జీటీజీహెచ్ మొత్తం ఇక్కడ ఉంది సార్. సార్ ఇది యాక్చువల్గా మన కన్స్ట్రక్షన్ ఫ్యూచర్ అప్కమింగ్. ఇది ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ సార్. ఇది మన ఎంసీహెచ్, మనం ఇక్కడ ఉన్నాం. ఇది మనకు రాబోయే కాలేజీ సార్, హాస్పిటల్. ఇది మనం కడుతున్న కాలేజీ సార్. ఇది 3,50,000లో కాను 2 ల్యాక్స్ ఎన్ఎంసీ నామ్స్ ప్రకారం ఉండాల్సిన బెడ్స్ సార్ అన్ని. దానికి సంబంధించి ఫస్ట్లో ఇది ఎన్ఎంసీ వచ్చినప్పుడు మనకి ఓన్లీ 2020 నామ్స్ ఉండేది సార్. సెకండ్ ఇయర్కి వచ్చేలకే 2023 నామ్స్ ప్రకారం ఫుల్ స్ట్రెంత్ బెడ్స్ ఉండాలని చెప్పేసి వాళ్ళు మ్యాండేటరీ చేశారు సార్. దానివల్ల ఒక 90 beds.
But it seems there is some nexus between insiders and outsiders.
Sir.
Definitely there is some nexus.
ఉంటుంది సార్.
వరం చారిత్రక నేపథ్యం కలిగిన నగరం. ఇటువంటి రాజమహేంద్రవరంలో ఇవాళ కొత్తగా ఇటీవల డిస్టిక్ హాస్పిటల్ నుంచి జీజీహెచ్గా మార్పు చేయబడిన హాస్పిటల్ విజిట్ కోసం, ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఈ సందర్భంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఏదో రాజకీయ విమర్శ చేసినట్టు ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లోతుల్లోకి వెళ్తే కానీ ఈ విషయాలు తెలియట్లేదు. ఎన్ని కొరతలు ఉన్నాయి, ఎంత వైద్య సిబ్బంది కొరత ఉంది, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉంది, అనేక మందికి కొన్ని నెలలుగా జీతాలు రాలేదు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. 350 బెడెడ్ హాస్పిటల్లో 700 దాకా ఫంక్షనల్ బెడ్స్ ఉంటే రోజు 1000 పైగా ఓపీ లోడ్ ఉంటా ఉంది.
ఆన్ చేసాను చూడండి.
దానికి సరిపడా మౌలిక సదుపాయాల కల్పన చేయాలనే ఆలోచన గతంలో ప్రభుత్వానికి వచ్చినట్టు లేదు.
అయింది చూడండి.
కొన్ని సంవత్సరాలుగా ఆసుపత్రి భవనం అలాగే ఉండిపోయింది.
Live 0473
ఆయన తగులుతుంది.
5 సంవత్సరాల సమయం సరిపోయినట్టు లేదు.
మీరు మీడియా, ఆయన తగులుతాం, ఆయన సీరియస్ అవుతుంది.
ఎప్పుడూ బాకా ఊదడం, గొప్పలు చెప్పుకోవడం,
రికార్డ్ చేసేయండి.
నేను మీడియా అండి.
జీరో వేకెన్సీ పాలసీని తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో వైద్య సిబ్బంది కొరత లేదు, అనుబంధ సిబ్బంది కొరత అసలే లేదు అని వింటూ ఉంటే నిజమే అనుకున్నా నేను.
ఓకేనండి. హలో, బీజేపీ అండి, 0473 Satyakumar P center.
ఇవాళ ఒక ఉదాహరణ చెప్తున్నా. ఇదే ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం జీజీహెచ్లో 304 డాక్టర్ వైద్య సిబ్బంది ఉండాల్సి ఉంటే 180 మంది మాత్రమే ఉన్నారు.
ఏదండి?
అంటే దాన్ని బట్టి ఎంత కొరత చూసుకోండి.
ఒకసారి ఒకసారి పట్టుకో.
124 మంది సిబ్బంది కొరత ఉంది. మరీ ఆశ్చర్యకరంగా ఇక్కడ ఇటీవల ఆసుపత్రి కూడా రెండో సంవత్సరం నడుస్తుంది, కళాశాల కూడా, వైద్య కళాశాల కూడా నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, నేను రాజమండ్రిలో కూడా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చేశాను, పేద విద్యార్థులకు వైద్య విద్య అందిస్తున్నాను అని. ఇక్కడ కొరతలు చూస్తే సూపర్ స్పెషాలిటీలో
పోనీ మేము పనిలో ఉన్నామండి, కొంచెం చూడండి.
95 శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే 88 వేకెన్సీలు ఉన్నాయి. ఇటువంటి వైద్య సిబ్బంది లేకుండా, ప్రొఫెసర్లు లేకుండా, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా, ట్యూటర్స్ లేకుండా, ఎస్ఆర్లు లేకుండా ఏ విధంగా వైద్య విద్య బోధన చేయాలో మరి ఆయనకే తెలియాలి. ఫ్యాకల్టీ లేకుండా ఏ రకంగా చదువు చెప్తున్నారో అర్థం కాదు. పోనీ మౌలిక సదుపాయాల కల్పన ఉందా? 5 ఏళ్లుగా ఇప్పటికీ పూర్తి చేయలేక. పోనీ కేంద్ర ప్రభుత్వం నిధులు కొరత ఏమన్నా ఉందా? కేంద్ర ప్రభుత్వం దీనికి నిధులు ఇచ్చింది. SACCI central assistance for capital expenditure కింద ఇన్వెస్ట్మెంట్ కింద నిధులు ఇచ్చింది. రాష్ట్రం నుంచి కాస్త వాటా కలిపి పూర్తి చేయాల్సిన బాధ్యత అంత బాధ్యతారాహిత్యంగా ఉంటూ ఇవాళ ప్రతిరోజు ప్రభుత్వం మారిన రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్గా చేసుకుని ఆరోగ్య రంగంలో ఆయన ఏందో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాను, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తా ఉంది. ఇదేనా 304 మందికి దగ్గర దగ్గర 60% భర్తీలు చేయకపోవడమేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు? 95 మంది సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఉండాల్సిన చోట 7 మందిని మాత్రమే నియమించి 88 మంది ఖాళీలు పెట్టడమేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు? మౌలిక సదుపాయాల కల్పన చేయకుండా, విద్యార్థులకు బోధించడానికి సిబ్బంది లేకుండా, వైద్య సిబ్బంది లేకుండా, ప్రొఫెసర్లు లేకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళకి దారికి వదిలేసి వాళ్ళ జీవితంతో ఆడుకోవడమేనా మీరు చెప్పిన విప్లవాత్మకమైన మార్పులు? మౌలిక సదుపాయాల కల్పన చేయకుండా, అమ్మాయిలు ఉండడానికి హాస్టల్ నిర్మాణం చేయకుండా, టాయిలెట్లు కట్టకుండా వాళ్ళు ఏ రకంగా చదువుకోవాలి? ఇదేనా మీరు చెప్తున్న విప్లవాత్మకమైన మార్పులు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది. ఆయన సమాధానం చెప్పకుండా ఎక్కడో ఇంట్లో కూర్చొని, బెంగళూరులో కూర్చొని అప్పుడప్పుడు విహారయాత్రకు వచ్చినట్టుగా ఇక్కడ రావడం, చేతులు ఊపడం, లేదా నేరస్తుల్ని పరామర్శించడానికి జైలుకు వెళ్ళడం తప్ప ఆయన చేస్తున్నది ఏంటి?
కొంచెం
ఇంకా నిర్మాణాత్మకమైన విమర్శ చేస్తే మేము అర్థం చేసుకుంటాం. మీరు 5 సంవత్సరాల్లో చేయలేని పనిని నెల రోజుల్లో మేము చేసి చూపించాలా అని కోరుకోవడం
ఎంత అనైతికమో, ఎంత పొరపాటు అనే విషయాన్ని కూడా ఆయన అర్థం చేసుకోలేకున్నాడు. మీరు చేసిన తప్పుల్ని మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ 2500 కోట్లు అప్పు వైద్య సేవలో వాళ్ళు పెట్టి మీరు ఇంకా కట్టలేదు అంటున్నారు. వస్తూనే మొదటి 2 నెలల్లోనే 652 కోట్లు కట్టాం. హాస్పిటల్ వాళ్ళని పిలిచి ఏనాడు కలవలేదు. పొలిటికల్ లీడర్షిప్ కలిసే వాళ్ళు కాదు, ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలను అందించే వాళ్ళని. ఇవాళ మేము వచ్చి, మా ప్రభుత్వం వచ్చి, ముఖ్యమంత్రి గారు వెంటనే వాళ్ళకు నిధులు మంజూరు చేసి 2 నెలల్లోనే చెల్లింపులు చేస్తా ఉంటే ఇవాళ విమర్శలు చేస్తా ఉన్నారు. మీరు చేసిన తప్పుల్ని మా మీదకి నెట్టేసి, ఆ బురద మా మీద చల్లేసి, మా మీద మళ్ళీ ప్రతి విమర్శ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు బట్టే, నిర్లక్ష్య వైఖరిని వహించారు కాబట్టే మీరు ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చారు. ఆ విషయాన్ని అర్థం చేసుకుని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాధ్యతారాహిత్యంగా ఉంటూ బాధ్యతాయుతంగా పనిచేస్తూ మీరు ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పండి. తప్పులుంటే చెప్పండి, మీ పత్రిక ద్వారా చెప్పండి, లేదా అసెంబ్లీకి రండి మాట్లాడండి, లేదా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మీరు చెప్పండి, మీ పార్టీ నాయకులు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెప్పండి. ఏదో హిట్ అండ్ రన్ కేసులాగా అబద్ధాలు చెప్పడం, బురద జల్లడం, పారిపోవడం ఇది సరైన పద్ధతి కాదు. మీరు రండి, ప్రతి దాని మీద చర్చ. ఇవాళ మెడికల్ కాలేజీల మీద చర్చ చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. మీరు రండి, మీరు ముఖ్యమంత్రి గారు వచ్చినా లేదా గతంలో వైద్య శాఖ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వచ్చినా మీరు సవివరంగా దీని మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ కాలంలో ఏం జరిగింది, మేము వచ్చినప్పటి నుంచి ఏం చేశాం, ఈ పొరపాట్లకి, ఈ కొరతలకి, ఈ గ్యాప్స్కి, ఈ డెఫిషియన్సీకి కారణం ఎవరో మేము ఆధారాలతో సహా చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ధైర్యం ఉంటే ఈ చర్చకు రావాల్సిందిగా నేను ప్రతిపక్ష అంటే హోదా లేని ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ బహిరంగ సవాల్ ఇస్తున్నాను.